హనుమంతుడు సంజీవిని కోసం వెళ్ళేటప్పుడు కాలనేమి అనే రాక్షసుడు హనుమంతుడిని అంతం చేస్తే అర్ధరాజ్యం ఇస్తాను అని అంటాడు రావణాసురుడు. దీంతో కాలనేమి వెంటనే ఒక ఋషిలాగా మారి మార్గ మధ్యంలో ఎదురు చూస్తూ ఉంటాడు హనుమంతుడు కోసం. అక్కడికి వచ్చిన హనుమంతుడు అడుగుతాడు, సంజీవిని ఎక్కడ ఉంది అని కాలనేమిని అడగగా, నేను సంజీవిని గురించి చెప్తాను, ముందుగా ఈ నదిలో స్నానం చేసిరా అని చెప్తాడు. వెంటనే హనుమంతుడు నదిలో దూకుతాడు. నదిలో ఒక పెద్ద ముసలి ఉంటుంది. ఆ ముసలి హనుమంతుడిని చంపబోతూ ఉంటుంది. వెంటనే హనుమంతుడు తన బలముతో ఆ ముసలిని కొట్టి ఆ ముసలి శాపం నుంచి విముక్తి పొందుతుంది. వెంటనే ఒక అప్సరసగా మారుతుంది. ఇంద్రుడు శాపం వల్ల నేను ఇలా మారాను అని చెప్పి కాలనేమి అనే రాక్షసుడు ఋషిలా మారి నిన్ను చంపడానికి రావణాసురుడు పంపించాడు అని చెప్తుంది ఆ అప్సర. చెప్పి ఆమె మాయమైపోతుంది. తర్వాత హనుమంతుడు కాలనేమితో యుద్ధం చేసి కాలనేమిని అంతం చేస్తాడు. ఇక్కడ ఉన్న కొంతమందిని అడుగుతాడు సంజీవిని గురించి. ఎవరూ చెప్పలేకపోవడంతో ఏమీ అర్థం కాక ఆ ద్రోణగిరి పర్వతాన్ని పైకెత్తి తీసుకొని వెళ్తాడు హనుమంతుడు. మీకు గనక హనుమంతుడు అంటే ఇష్టమైతే జై హనుమాన్ అని కామెంట్ చేయండి. Thank you.